హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ప్రోటీన్ అధికంగా ఉండే హెల్తీ అండ్ టేస్టీ లడ్డు రెసిపీని చూపిస్తానండి. ఈ లడ్డూని పిల్లలు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటుందండి. ఈ లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఇందుకోసం ఒక కప్పు వేపుడు శనగల్ని తీసుకోవాలి. ఈ శనగలలో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మా వైపు వీటిని గాంధీ శనగలు అంటారు. ఈ శనగలని ఒక కప్పు తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా మిక్సీ చేసుకుంటే లడ్డు అనేది నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేంత రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పిండిని జల్లించుకుంటే రవ్వ ఏదైనా ఉంటే పైకి వచ్చేస్తుందండి. వీటినే సత్తుపిండి అని కూడా అంటారు. ఒక కంచంలోకి పైన పిండి జల్లెడిని పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ఈ పిండిని అనేది జల్లించుకోవాలి. మన ఛానల్లో హెల్తీ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. పైన ఈ మురంగా ఉంటుంది కదండి, వీటిని మనం కొబ్బరి చట్నీ చేసేటప్పుడు వేసేసుకోవచ్చు. ఈ లడ్డూని ఎదిగే పిల్లలకి రోజుకొక లడ్డూని ఇచ్చినట్లయితే ప్రోటీన్ అనేది అందుతుందండి. పిండిని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోకి స్వీట్ కోసం పటిక బెల్లాన్ని ఉపయోగిస్తున్నాను. మీరు పటిక బెల్లం ప్లేస్లో పంచదార కూడా కావాలనుకుంటే ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పటిక బెల్లం పొడిని ఒక కప్పు తీసుకోవాలండి. మీకు స్వీట్ తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు పటిక బెల్లం పొడిని ఈ మిశ్రమంలో వేసుకోవాలి. ఇందులోకి పాల పొడిని వేసుకోవాలండి. పాల పొడి వేయడం వలన లడ్డు అనేది చుట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. వీటిని అరకప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను మంచి సువాసన కోసం యాలకుల పొడిని వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇందులోకి ఇష్టమైతే నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు, వేయించిన పూల్ మఖనాన్ని కూడా మెత్తగా పౌడర్ చేసి వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మొదట ఒక 2 స్పూన్లు వేసుకుని నెయ్యి అంతటిని ఈ పిండికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత మరికొంచెం నెయ్యి వేసుకుని లడ్డూలుగా చుట్టుకోవాలి. ఒక పావు కప్పు వరకు నెయ్యి అనేది పడుతుందండి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకుని లడ్డూలుగా చుట్టుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. మీ దగ్గర చిన్న కప్పు ఉంటే ఆ కప్పులోకి ఈ పిండి ముద్దను తీసుకున్నట్లయితే అన్ని లడ్డూలు సమాన సైజులో వస్తాయండి.
ఈ లడ్డూలు పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆరిన కొలది లడ్డూల రుచి అనేది చాలా బాగుంటుందండి. అన్ని లడ్డూలని ఈ విధంగా తయారు చేసుకుని పైన కొద్దిగా పటిక బెల్ల పొడి వేసుకున్నట్లయితే చూడ్డానికి చాలా బాగుంటుందండి. మీకు పైన కావాలనుకుంటే జీడిపప్పుని ఫ్రై చేసుకునైనా గార్నిష్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుందండి, అస్సలు ప్లేట్కి అంటుకోదండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.